BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. మేషము నుండి మీనం వరకు ద్వాదశ రాశులు, వీటి స్వభావాలు, ఇందులో ఉండేటువంటి నక్షత్రాలు, అదేవిధంగా వీరి యొక్క గుణగణాలు, ఇది వేరే సబ్జెక్ట్. మీరు జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. మరి ఈ లగ్నాన్ని బేస్ చేసుకొని నడిచే మహాదశ, అంతర్దశలు చూసుకొని మరి ఏ విధమైనటువంటి రెమెడీ చేసుకోవాలి అనేటువంటిది, ఇది 100లో 99.9% ఇది నిజం, అంటే అక్యురేట్గా ఉంటుంది. ఇంకొక విషయం ఏమిటి, మీ జన్మనామం వేరు, మీ వ్యవహారిక నామం వేరు. ఇలా ఉండేటువంటి సందర్భంలో కూడా మీకు కొంతమేర రెండింటి పరంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఒక అతని పేరు అనిల్, అతనిది మకర రాశి. మకర రాశికి సంబంధించినటువంటి ప్లస్లు మైనస్లు గత 7.5-8 సంవత్సరాల నుంచి అనుభవించాడు. మరలా ఇప్పుడు రీసెంట్గా 1 మంత్ అవుతుంది యాక్సిడెంట్ జరిగి. So at the same time marital లైఫ్లో ఇబ్బందులు ఏర్పడుతుంది. అంటే ఆ అక్షరము మరి మేషరాశిలో ఏలినాటి శని ఎంటర్ అయినందుకు తనకేమైనా ఇబ్బంది జరిగిందా అంటే ఇన్ని ఉంటవి. ఉదాహరణ నేను చెప్తున్నా కనుక ఏదో మేషరాశి అనగానే నాది మేషరాశి, నేను చూసుకున్నాను అది బాగాలేదు అని అనుకోవద్దు. ఇదే మేషరాశి వారు అద్భుతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. సో ఓవరాల్గా వ్యవహారిక నామము, జన్మనామము, మీ యొక్క గ్రహచారము ఇవన్నీ వేరు, మనం చెప్పేటువంటి గోచార ఫలితాలు అర్థం చేసుకోండి. చాలామంది కూడా అసలు మేము ఏం చెప్పకుండానే మీరే మా జీవితంలో జరిగినటువంటి పాస్ట్ కానీ ఫ్యూచర్ కానీ అన్ని విషయాలు చెప్తున్నారని చెప్పి కూడా అంటున్నారు. చాలా సంతోషం అందరికీ. mithuna rasi వారికి ఈ యొక్క జూన్ నెలలో 10వ తారీఖు నుండి 30వ తారీఖు లోపు వ్యాపార స్థలములో అద్భుతమైనటువంటి లాభాలు గడించే పరిస్థితి అయితే గోచరిస్తూ ఉంది. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. శత్రువులపై ఘన విజయము పొందేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. ఎవరైతే ఈ యొక్క మిథున రాశి వారు ఉన్నారో ఈ 20 రోజులు మీకు ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉన్నది. దీంతో పాటుగా దుబారా ఖర్చులు, కొంత ఖర్చు మనకు 1000 అయ్యే చోట 10,000 అవ్వడం కానీ, 10,000 అయ్యే చోట కొంతమేర ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే గోచరిస్తూ ఉన్నాయి. సో ఈ ఒక్క విషయాన్ని కాపాడుకోండి. అదేవిధంగా చిన్న చిన్న మనస్పర్ధలు కానీ, చిన్న చిన్న గొడవలు కానీ ఏర్పడేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కనుక దీంతో పాటుగా ఇంకనూ ఈ యొక్క వృషభ రాశి వారు, రిపీట్, ఈ యొక్క మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో కొంత లవ్ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. లవ్ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి మిథున రాశి వారికి. ఎట్ the same time, ఎందుకంటే మిథున రాశి అనగానే మనకు వీరి మైండ్ అంతా డబల్ మైండ్ ఉంటుంది. అంటే డబల్ మైండ్ అనగానే వేరే అని కాదు, ఒక్కరే అయినప్పటికీ 2-3 వర్క్స్ చేసుకునేటువంటి తెలివి ఉంటుంది. స్ట్రెస్ ఎక్కువగా తీసుకుంటారు. వీరెప్పుడూ ఖాళీగా ఉండద్దు. మిథున లగ్నం వారు కానీ మిథున రాశి వారు కానీ ఎప్పుడూ వీరు పని మీదనే ఉండాలి. సుమారుగా 12 నుంచి 15 గంటలు కూడా వీరు పని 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 మీదనే ఉండాలి. వీరు మళ్ళీ వీళ్ళు ఖాళీగా ఉంటే కథం ఇక ఆ రోజు, విన్నారా? సో అదేవిధంగా కొంతమేర మంచి పండితులకు కానీ, కొంత డాక్టరేట్ ఉండేటువంటి వారికి కానీ సమాజం నుంచి ప్లస్ వాతావరణం ఉంది. అదేవిధంగా ఈ యొక్క మిథున రాశి వారికి ఇంకను చూసుకున్నట్టయితే కుజుడు కేతువుల యొక్క కలయిక వల్ల తండ్రి తరపు ఆస్తి లావాదేవీలు కానీ, కొంత స్థిరాస్తి ఏదైతే ఉందో అందులో అభివృద్ధి కనబడేటువంటి పరిస్థితి. రావాల్సిన ధనము కొంత ఇబ్బందికరంగా మాత్రం వస్తుంది. కొంత ఆరోగ్యం జాగ్రత్త. దీంతో పాటుగా ఈ యొక్క మిథున రాశి వారికి వివాహం కాని వారికి వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉంది. మిథున రాశి వారి యొక్క భార్య లేదా భర్తకు హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అది స్టమక్ రిలేటెడ్, జాగ్రత్తగా ఉండండి. కొంతమేర ఇప్పుడే బాగున్నారు, ఒక 2 రోజులకే సీరియస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఎట్లా అంటే చిన్నగా జ్వరం వచ్చిందని కానీ లేదా ఇంకేదో జరిగిందని కానీ మీరు నెగ్లెక్ట్ చేయకండి. Health related, okay, health related మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. మిథున రాశి వారు ఖచ్చితంగా మీరు చక్కటి డాక్టర్ను సంప్రదించుకొని ముందుకు వెళ్ళండి. కొంతమేర ఈగో ఫీలింగ్కు ఎక్కువగా వెళ్ళకుండా ఉండండి. ఈగో ఫీలింగ్కు ఎక్కువగా వెళ్ళకుండా ఉండండి, బాగుంటుంది. అదేవిధంగా ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి వారికి ఎండింగ్లో, జూన్ ఎండింగ్లో ఏదో ఒక శుభ వార్త వినేటువంటి పరిస్థితి ఉంది. ఇక మరీ ముఖ్యంగా ఎవరైతే ఇన్వెస్ట్మెంట్స్ కానీ లేదా బిజినెస్ వైపు కానీ ఉండేటువంటి వారికి మాత్రం బాగుంది అని ఆల్రెడీ చెప్పుకున్నాం. విదేశీ ప్రయాణం చేసేటువంటి వారు వ్యక్తిగత జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. మిథున రాశి వారు ఓవరాల్గా 20 రోజులు కొన్ని చిన్న చిన్న గొడవలు, మనీ రావాల్సినటువంటిది సరైన సమయానికి రావడము కానీ కొంచెం డిస్టర్బెన్స్గా ఉండే పరిస్థితి ఉంది. ఒక బూడిద గుమ్మడికాయను లేదా రాచ గుమ్మడిని ఏదైనా ఒకటి దానంగా ఇవ్వండి. దానిపై ఒక 101 కానీ 501 కానీ డబ్బులు పెట్టి దానంగా ఇవ్వండి. మంచి ఫలితం మీ సొంతం. All the best.